VTV Telangana
ఈ నెల ఎనిమిదవ తేదీన జరగబోయే ఎన్నికల ప్రచారంలో భాగంగా తన ప్రత్యర్థులు మిమ్మల్ని కలిసి ఓటు వేయమని అడిగితే కాలనీలో ఏమి అభివృద్ధి చేస్తారని అడగండని కాలనీవాసులకు ప్రెసిడెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న లూకాస్ సూచించారు. తనను కూడా అడగండని తెలిపారు.
లక్ష్మణ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఇప్పటి వరకు ఏడు సార్లు ఎన్నికలు నిర్వహించబడ నిర్వహించారు. అందులో నాలుగు సార్లు వేరే అతను గెలవడం జరిగింది. నేను పోటీ చేసిన తర్వాత మూడు సార్లు కంటిన్యూగా నేను గెలవడం జరిగింది. నాలుగు సార్లు చేసిన వ్యక్తి ఏం పని చేశాడు, నేను మూడు సార్లు గెలిచిన వ్యక్తిని నేనేం పని చేశాను కాలనీ వాళ్ళకి అందరికీ తెలుసు. కాలనీ వాసులు ఒకటే, మీ ఇంటి దగ్గర ప్రచారంకి వచ్చినప్పుడు మీరు ఒకటే అడగండి, నువ్వు ఏం చేయగలుగుతావు అని. నాతో పాటు ఇంకొక అతను పోటీ చేసే వ్యక్తి ఉన్నాడు కాబట్టి ఆయన కూడా అడగండి, ప్రశ్నించండి అతన్ని, నువ్వు ఏం చేయగలుగుతావు, నువ్వు గెలిచిన తర్వాత నువ్వు ఏం చేయగలుగుతావు అని అతన్ని అడగండి. నేను గెలిచిన తర్వాత నేను చెప్పు నేను ఇంటికి వచ్చినప్పుడు నన్ను కూడా అడగండి, ప్రశ్నించండి, నువ్వు ఏం చేయగలుగుతావు, ఇప్పుడు వరకు చేసిన ఓకే అయ్యి వదిలిపెట్టేసేయండి, ఇప్పుడు ముందు ముందు ఏం చేస్తావు అని నన్ను కూడా అడగ ప్రశ్నించండి. దాని సమాధానం నేను మా కాలనీ ఇంటి యజమానులకు తెలియపరచుకుంటా, వాళ్ళ దగ్గర ఏమేం చేస్తానో నేనే మొరపెట్టుకుంటా, వాళ్ళకి ఇచ్చిన సమాధానం తూచా తప్పకుండా నేను ప్రతి ఒక్కటి అమలు చేస్తానని నేను మనవి చేస్తున్నాను.